హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవి. మీరు చూస్తున్నారు it's vyshnavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని వెంకటరమణ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే అందరికీ తెలిసిందే కదండి, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేమైతే వెంకటరమణ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. నేను ఆ రోజు వెంకటరమణ స్వామి టెంపుల్ చూపించేటప్పుడు మీకు చూపించలేదండి. ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు చూపిద్దామని చెప్పి చూపించలేదు. ఇదిగోండి, ఇదే అండి ముఖద్వారము చూడండి. మేమైతే ఇక్కడ ఇంకా వీడియో తినేస్తారో తినేరో అని భయంగా తీసానమాట. ఇంకా పర్లేదండి, ఏం మాట్లాడలేదు, ఫెస్టివల్ కదా, తీసుకున్నాను అనమాట కొన్ని కొన్ని చోట్ల వీడియోస్. చూడండి, ఇక్కడైతే సూపర్ లొకేషన్ కదా, ఎంత బాగుంది చూడండి. 5 వాకిళ్ళు పెట్టారనమాట, గోల్డ్ కలర్లో చూడండి, సూపర్ ఉన్నది. చూసారా, డిజైన్ బాగుంది కదా, భక్తులు సూపర్గా ఉందండి. ఈసారి అయితే చాలా గ్రాండ్గా చేశారనమాట. భక్తులు కూడా మార్నింగ్ 2 నుంచి అన్ని అసలు ఫుల్ రష్ అనమాట. అంటే ఇక్కడ ఇంటి దగ్గరే కదా మాకు వెంకటరమణ స్వామి టెంపుల్. అక్కడ అంటే మేము నీరుగుటపల్లిలో ఉంటాము. అక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఫోన్ చేశారనమాట, ఫుల్ రష్ ఉంది ఇప్పుడు రావద్దని. అందుకే మార్నింగ్ వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, చలిలో స్నానం చేసి వెళ్ళాలంటే కష్టమని మార్నింగ్ వెళ్ళలేదండి. ఈవినింగ్ ఫోన్ చెప్పారు, ఫోన్ చేసి ఇప్పుడు కొంచెం తగ్గారంటే లేదు, అప్పుడు కూడా సౌకు అంటే అంటే చాలా దూరం ఉందన్నమాట క్యూ, సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది క్యూ. అంత దూరం మళ్ళా టెంపుల్లో అంటే టెంపుల్ దగ్గరికి హాఫ్ కిలోమీటర్ ఉందండి బయట, ఇంకెక్కడ నడుస్తామని చెప్పి మధ్యలో అంటే ఇక్కడ ఒక చిన్న ఇది చేశారనమాట, చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి పంపించేస్తున్నారనమాట. అలా అనేసి మేము ఇంకా చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కానీ కాబట్టి మేము ఇక్కడ గుడి దగ్గర నుంచినే వచ్చేసాం, క్యూలో నిలబడలేదు. ఫేవర్ అయితే బాగుంటుందండి, చిన్నపిల్లల్ని ముసలోళ్ళని పంపించేశారనమాట తొందరగా. ఇక్కడ చూసారా, ఇటు సైడు ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఈ పక్క ఇటు సైడ్ లేడు, అటు సైడ్ వెళ్ళిపోతున్నాము మేము. మళ్ళీ టికెట్స్ తీసుకున్నాం కదా అని ఈ సైడ్ వస్తున్నామండి. చూడండి ఎలా ఉంది మా ఫ్యామిలీ. మాస్కులు కంపల్సరీ అండి. ఇక్కడ మైక్లో చెప్తున్నారనమాట పోలీసు వాళ్ళు, మీ పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోండి, ఎవరెవరు వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి, మాస్క్ కంపల్సరీ వేసుకోండి, డిస్టెన్స్ పాటించండి అని చెప్పి వాళ్ళు మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూనే ఉన్నారనమాట పోలీసులు. ఇంక అందరూ అంటే ఇంకా ఏముంది, అందరూ ఒకరికొకరు తోసుకొని వెళ్ళిపోతారనమాట. టెంపుల్ కదా, అసలు ఫుల్ రష్ ఉంది అది కాక అక్కడ, అందుకనేసి వెళ్ళిపోతున్నారండి. అసలు చాలా ఎక్కువ వచ్చారు. ఎందుకు ఎక్కువ వచ్చారంటే ఇక్కడ చూడండి సిల్వర్ వినాయకుడి విగ్రహం అండి. ఎప్పుడు ఏ పూజకైనా కానీ ముందుగా మనం పూజించేది వినాయకుడినే కాబట్టి ఇక్కడ ఎంట్రన్స్లోనే వినాయకుడిని పెట్టారనమాట. ఇక్కడైతే సూపర్ లొకేషన్ అండి. నేనైతే ఇంతవరకు ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ అయితే నేను ఇప్పటి వరకు చూడలేదన్నమాట. ఇంకా చూడండి సూపర్గా ఉంది కదా, అసలు ఎంత బాగుందని నాకైతే చాలా చాలా బాగుంది అనిపించింది. ఇక్కడే ఉండిపోదాం అనిపించి ఇక్కడే ఉన్నామండి. సుమారు ఒక 20 మినిట్స్ దాకా ఇక్కడే దేవుడి దగ్గర ఉండి ప్రశాంతంగా చూసుకున్నాం అనమాట దేవుణ్ణి. ఇంకా ఫుల్ అక్కడ ఉన్నారు కదా, ఫుల్ రష్ ఉన్నారు కదా. ఇక్కడైతే పోలీసు వాళ్ళు అయితే అబ్బా అడుగడుగుకు ఉన్నారండి. దాదాపు ఇక్కడ టెంపుల్ లోపలే ఒక 20 మెంబర్స్ ఉన్నారండి పోలీసులు. ఎందుకంటే ఇక్కడ ఒకరికొకరు తోసుకుంటారేమో, పడిపోతారేమో, డిస్టెన్స్ మెయింటైన్ చేయాల, మాస్క్ కంపల్సరీ అని అందరూ చెప్తున్నారనమాట అక్కడ పోలీసులు. వాళ్ళైతే ముందైతే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అలా ఉండేవారండి, పోలీసులు ఎక్కువ ఉండేది లేదు. ఈ ఇయర్ అయితే కంపల్సరీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవ్వరు లేరనమాట. మొత్తం టోటల్ పోలీసులే ఉన్నారు. పంపడం కానీ పిలుచుకురావడం కానీ క్యూలో ఒక 10 అడుగులకు ఒక పోలీసు ఉన్నారనమాట. కాబట్టి ఫుల్ అండి, అసలు ఎవరు దూడడానికి అలా ఏం లేదనమాట. కంపల్సరీ దూరేస్తారు కదా చాలామంది, అలా లేదండి, కంపల్సరీ క్యూలోనే రావాలని పోలీసులు అయితే కరెక్ట్గా అబ్బా సూపర్ అండి. నాకు తెలిసినంత వరకు ఈసారి అయితే చాలా స్ట్రిక్ట్గా చేశారు, కానీ క్లాస్గా సూపర్ ఉందండి. మొత్తం కూడా చాలా గ్రాండ్గా చేశారనమాట. ఇక్కడ చూసారా దేవుణ్ణి, ఇక్కడ దేవుణ్ణి అయితే బాగా అలంకరిస్తారండి. లోపల గుళ్ళో పెట్టే దేవుడు ఇక్కడ పెడతారండి దేవుణ్ణి. ఈరోజు మాత్రమే పెడతారు, అంటే వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే పెడతారనమాట. ఇక్కడ కూడా చూడండి చాలా గ్రాండ్గా డెకరేట్ చేసి సూపర్గా ఉన్నారు కదా దేవుడైతే. మేము అలానే చూసుకొని ఇలానే ఇక్కడే ఉన్నామండి ఒక 20 మినిట్స్ దాకా దేవుణ్ణి చూసుకుంటూ. వాళ్ళు ఇంకా ఏం మాట్లాడలేదు, వీడియో తీస్తున్నా కానీ, అంటే చాలామంది ఫొటోస్ కానీ తీసుకుంటున్నారు కదా అని ఏం మాట్లాడలేదు. పైన చూసారా, పైన నుంచి కింద వరకు సూపర్గా ఉంది కదా లొకేషన్ అయితే. చూడండి దేవుణ్ణి కోరుకోండి అందరూ హ్యాపీగా ఉండాలని. ఈ కరోనా బెడద ఎప్పుడు పోతుందో ఏంటో అండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడేదో మరీ కొత్త కరోనా వైరస్ వస్తుందంట, ఇప్పుడేదో మరీ కొత్త కరోనా వైరస్ వస్తుందంట కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు మాస్క్ అండ్ శానిటైజర్ యూజ్ చేయండి. ఏవైనా వస్తువులు తీసుకొచ్చినప్పుడు అంటే వాటిని శుభ్రపరిచి మీరు కానీ పిల్లలు కానీ తీసుకోండి. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. మనం జాగ్రత్తగా ఉంటే మన ఇంట్లో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. అలానే మన వల్ల పక్క వాళ్ళకి కానీ ఎదురు మన ఇంట్లో వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బంది ఉండకుండా మనం సేఫ్టీగా ఉండడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఆ రోగం అనేది ఒకసారి వస్తే అది కంపల్సరీ మనతో పాటు పక్కన వాళ్ళు కూడా చాలా భయపడాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎంత సేఫ్టీగా ఉంటే మన పక్కన వాళ్ళు బయట వాళ్ళు కూడా అంతే సేఫ్టీగా ఉంటారంటారండి.
చూడండి, చాలా బాగా సూపర్గా ఉన్నాడండి దేవుడు. ఇంకా మార్నింగ్ వచ్చింటే ఇంకా బాగా ఫ్రెష్గా ఉండేది. ఇప్పుడు కూడా చాలా బాగున్నాడండి దేవుడు. చూసారా ఎంత బాగుందో. నేను అక్కడ ఓం అని అంటే ఓం నారాయణ అని వస్తుంది. నేను ఆ సౌండ్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు తీయాలనిపించలేదండి. ఉన్నీలే దేవుడి సౌండే కదా అని అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఏమన్నా యూట్యూబ్లో ఏమన్నా అది ఏమన్నా కాపీ రైట్స్ వస్తుందేమో అని అనుకున్నాను. వస్తే రానిలే అని చెప్పేసి అంత ఇది వచ్చేసింది. ఎందుకంటే ఇంకా దేవుని పాట కూడా ఏం అలా లేదు కదా, సినిమా పాటలకే కదా అని నేను అనుకున్నానండి. కాపీ రైట్స్ వస్తే ఇంక నేనేం చేయలేనండి దానికి. ఇంకా దేవుడి సాంగ్ ఏడా తీసేసేది అని అలానే పెట్టేశాను అనమాట. అక్కడ సౌండ్స్ ఏది నేను కట్ చేయలేదు, నేను ఎలా వీడియో తీసానో అలానే పెట్టేస్తున్నాను. కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళామో ఏమైనా తెలియాలి కదా. ఇక్కడైతే మాకు దేవుని దర్శనం టెంపుల్ లోపలికి కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. అక్కడ వీడియో తీయడానికి నో పర్మిషన్ అండి. ఒకవేళ తీసినా కానీ మనకు అది అయిపోతుంది, ఎందుకంటే ఎవరిని తీయనీయరు అనమాట అక్కడ. ఇక్కడ కూడా చూడండి మంచిగా లొకేషన్ ఇది. మీరు ఆల్రెడీ నా యూట్యూబ్ ఫస్ట్ వీడియో ఇదే ఉంటుందన్నమాట. చూసారు. ఇప్పుడు ఇది కూడా చాలా మొగిలి రేకులతో డెకరేట్ చేశారనమాట. చాలా సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మామూలుగా ఇక్కడ వెళ్తాము, అటు సైడ్ వస్తాము. అటు సైడ్ దేవుడిని ఇందాక చూపించాను కదా, అది ఆ దేవుడిని పెట్టారు కాబట్టి ఇటు సైడ్ వదులుతున్నారనమాట. దర్శనం అయితే అయిపోయిందండి మాకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే like, share, subscribe, comment. Thank you for watching. Bye.